ముతక ఖద్దరు దోవతి కట్టి అతుకుల మారి చొక్కా తొడిగి ఇతరుల సేవే కర్తవ్యముగా సతమతమైన సౌజన్యనిధి జీవితమంతా దేశ సేవకి అంకితమై తాను మటుకు దారిద్ర్య జలధిలో తలమునుకయ్యాడు. తాను మటుకు దారిద్ర్య జలధిలో తలమునుకయ్యాడు. తాను మటుకు దారిద్ర్య జలధిలో తలమునుకయ్యాడు. వందే మాతరమనగనే వచ్చి తీరు ఎవని పేరు, వయోజన విద్యనగనే వచ్చి తీరు ఎవని పేరు, గ్రామ గ్రామాన వెలసడి గ్రంథాలయమెవనికి గుడి, అరగని తరగని వడవని అక్షర జ్ఞాన దానం ఎవరిది, అక్షర దానం ఎవరిది, 60 ఏండ్లు ప్రజల కొరకు అరిగిన కాయం ఎవనిది, తరతరాల ఎవని పేరు తరలుచు పొరలుచునుండును, అందరికెవనితో పొత్తు, అఖిలాంధ్రం ఎవని సొత్తు, వయోవృద్ధుడగు యువకుడు వాస్తవ జీవితమతనిది. హరిసర్వోత్తముడాతడు ఆంధ్రుల పాలిటి దేవుడు, హరిసర్వోత్తముడాతడు ఆంధ్రుల పాలిటి దేవుడు.